Welcome to Nestham TV. Mancherial జిల్లా బెల్లంపల్లి సెయింట్ మేరీస్ హై స్కూల్ పాఠశాల యాజమాన్యం ఈ రోజు 25వ సిల్వర్ జూబ్లీ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి.
President Doctor Joseph Kunnath, Bishop Emeritus, Diocese of Adilabad, PS Alexa, President of Service Society Hyderabad, Jens Vercherel, Educational Counsellor, Principal Jinsai Kurian, Correspondent Jalsa Chittetu, Administrator Shibu, విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూల్ స్టాఫ్, అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
So dear friends, today we had a wonderful program here in our St. Mary's High School, Bellampalli. We celebrated our annual day. The title of the annual day was Euphoria 2025. The meaning of euphoria is bliss or celebration. So today we had a wonderful celebration. Gaddam Vinod MLA Garu was our chief guest of the day. Reverend Father Provincial Pius Alex, Reverend Bishop Joseph Kunnath were the guest of honors. A lot of people came to see the program and they experienced the really the celebration, the bliss. I take this opportunity to thank all the people in and around Bellampalli town who have come to see our wonderful
Saint Mary's 25th anniversary ఫంక్షన్కి పిలిచినందుకు మేనేజ్మెంట్కి,
Thank you very much.
స్టాఫ్కి, స్టూడెంట్స్ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చి మన బెల్లంపల్లి సెయింట్ మేరీస్ వాళ్ళు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని 25 ఏళ్ళ సంవత్సరాలు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను స్కూల్ అథారిటీస్కి నేను ఒక గ్యారంటీ ఇచ్చిన, నా తరఫు నుంచి ఏం సపోర్ట్ కావాలని ఎమ్మెల్యేగా 100% వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. నేను పిల్లలతో, పేరెంట్స్తో అప్పీల్ చేస్తున్నా, మీరు ఎల్లకాలం పిల్లలకు ఓపికతో దాన్ని టాలరేట్ చేయండి, వాళ్ళున్న అవగాహనను ఇంప్రూవ్ చేయండి. ఇప్పుడున్న వాతావరణము చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఐక్యూ లెవెల్ చాలా పెద్ద ఎత్తున పెరిగి జనాలకు ఓపిక కొంచెం తగ్గిపోయింది. దీన్ని కొంచెం దయచేసి కాపాడుకోమని పేరెంట్స్ని, స్టాఫ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. స్టూడెంట్స్ని కొంచెం దగ్గర కూర్చొని వాళ్ళ మైండ్ సెట్ అర్థం చేసుకొని వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ నాలెడ్జ్ గిట్ట వాళ్ళు పెడితే మన బెల్లంపల్లిని కాపాడుకుంటాం, ప్రజలకు కూడా సేవ చేసే అవకాశం ఉంటుంది. I wish the school and students the very best.